అందరికీ నమస్కారం అండి. పొట్లకాయ ఫ్రై చేసుకుందాం. చాలా సింపుల్గా ఈజీగా. ఇది పచ్చిమ కూర కింద కూడా కూడా వాడతారు పెద్దవాళ్ళు పెట్టేవారు, బాలింతలకు కానీ లేదంటే ఎవరికైనా ఏదైనా బాగాలేనప్పుడు కానీ. చాలా రక్తశుద్ధి అండి, చాలా మంచి వెజిటేబుల్, కానీ చాలామంది తక్కువ తింటారు. ప్రాసెస్కి వెళ్దాం. పై పైన మొత్తం గీకేసి క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టు కట్ చేసి పెట్టుకున్నాము. ఆయిల్ హీట్ అయినాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర, సింపుల్ తాలింపు అండి, శనగపప్పు, వెల్లుల్లిపాయలు దంచి వేసుకున్న ఎక్కువగా బాగుంటుంది. బాగా వేగాక కరివేపాకు కూడా వేసుకుందాం. తాలింపు అంతా బాగా వేగినాక ఎండుమిరపకాయలండి, కారం సరిపడా ఎండుమిరపకాయలు ఇక్కడే వేసుకోవాలి. కారం ఏమి వెయ్యము ఇక్కడ, పచ్చిమిరపకాయలు కానీ కారం కానీ. ఎండుమిరపకాయలు కూడా వేగినాక పసుపు వేసి ముక్కలు వేసేసుకుని తిప్పేసుకుందామండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పేసుకుని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి పెట్టేస్తే మగ్గుతాయి. సాల్ట్ వేయట్లేదు, సాల్ట్ వేస్తే ఎక్కువ వాటర్ వచ్చేస్తుంది బయటికి. చెక్ చేసుకుందామండి. ఎక్కువ వాటర్ బయటికి రాకుండా ఇలా ఆ ఉన్న వాటర్లోనే ఇలా మగ్గేటట్టు అట్లా చేసి పెట్టుకుందాము. ఎక్కువ వాటర్ వచ్చేస్తే గుజ్జు గుజ్జుగా అయిపోతుందండి. బాగా లేతగున్న కాయ అయితే ఎక్కువ వస్తుంది. మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాము. చూసారు కదా, బాగా మగ్గినాయి. వాటర్ అనేది బయటికి రాకుండా పొడి పొడిలాడుతూ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం సాల్ట్ ఎక్కువ పట్టదండి. సాల్ట్ ఇందులో ఎందుకంటే ఆనియన్ ఏం లేదు కాబట్టి ఎక్కువ పట్టదు వెజిటేబుల్లో. మళ్ళీ మూత పెట్టేసి కొంచెంసేపు ఉండనిద్దాం. చూసారు కదా, అయిపోయిందండి, అంతేను. నా వంటలు కనుక నచ్చితే ఒక లైక్ అండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.